అధికార Congress పార్టీలో పదవుల పంపకం ముందుకు సాగడం లేదు. రేపు మాపు అంటూ రోజులు వెల్లదీస్తున్నారు. కింద స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వివిధ పదవులు, వాటి ఆమోదానికి ఇతర అంశాలు ముడిపడి ఉండటంతో పదవుల పంపకం ప్రక్రియ ముందుకు సాగడం లేదని సమాచారం. గత నెల 8న జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశానికి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హాజరై పార్టీ పదవులను, నామినేటెడ్ పదవులను వెంటనే భర్తీ చేయాలని సూచించారు. దానికి అనుగుణంగా పదవుల పంపకంపై కసరత్తు చేసి తమకు జాబితా ఇస్తే వెంటనే ఆమోదిస్తామని ప్రకటించారు. పిఏసీ సమావేశం జరిగి 5 నుంచి 6 వారాలు కావస్తున్నా ఏ పదవుల భర్తీ ముందుకు సాగలేదు. పీసీసీ కార్యవర్గం భర్తీ పూర్తయింది. 1-2 రోజుల్లో ఆదేశాలు వస్తాయని దాదాపుగా 2 వారాల నుంచి లీకులు ఇస్తున్నా నేటికి ముహూర్తం కుదరలేదు. ముందుగా పీసీసీ కార్యవర్గం, ఆ తర్వాతనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తారని అంచనా వేసినా అందుకు అనుగుణంగా కసరత్తు చేశారు. కానీ ఏదీ ముందుకు పడలేదు. పీసీసీ కార్యవర్గంలో వర్కింగ్ ప్రెసిడెంట్లపై కసరత్తు కొలికి వచ్చినట్లే వచ్చి ఆగిపోయిందని Congress నేతలు చెబుతున్నారు. పీసీసీ కార్యవర్గం పూర్తయితే అనంతరం జిల్లాలు, సామాజిక వర్గాల వారీగా నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగే ఛాన్స్ ఉంటుందని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. మొదటి దఫా పోస్టులు భర్తీ చేయగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత వారంతా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత 1-2 పోస్టులను భర్తీ చేశారు. కానీ పెద్ద ఎత్తున భర్తీ జరగలేదు. ఫలితంగా అనేక చైర్మన్, డైరెక్టర్ పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. పోస్టుల భర్తీ పూర్తయితే ఇన్నాళ్ళు తాము పడిన కష్టానికి గుర్తింపు లభిస్తుందన్నట్లు అవుతుందని క్యాడర్ భావిస్తోంది. కానీ ఈ ప్రక్రియ ముందుకు సాగడం లేదు. క్యాడర్, పార్టీ నేతలకు మధ్య సమన్వయము కుదరడం లేదు. సామాజిక, జిల్లా సమీకరణాలు సెట్ కాకపోవడం, ఎవరికి వారు తాము చెప్పిన వారికే పదవులు దక్కాలి, మేం చెప్తే ఇవ్వరా అనే ధోరణిలో పట్టుపడడం వలన సమీకరణాలు సెట్ కాక పదవులు భర్తీ అర్ధాంతరంగా నిలిచిపోయిందని తెలుస్తోంది. దీంతో పార్టీ క్యాడర్ తీవ్ర అసంతృప్తితో ఉందని సమాచారం. ముఖ్య నేతలకు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవులు దక్కాయి. కానీ తమ వరకు వచ్చేసరికి జాప్యం చేస్తున్నారని, కుంటి సాకులు చెప్తున్నారని క్యాడర్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. పదవుల జాప్యం వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదని ఆశావాహులు చెబుతున్నారు. నేతలను కూర్చోబెట్టి సర్ది చెప్పి అడ్డంకిగా ఉన్న అంశాలను పరిష్కరించి పదవుల భర్తీ జరిగేలా చూడాలని కోరుతున్నారు. నామినేటెడ్ పోస్టుల పరిస్థితి ఇలా ఉండగా మరోవైపు మంత్రివర్గ విస్తరణ సైతం ఆలస్యం అవుతూనే ఉంది. ప్రభుత్వం కొలువుదీరిన కొత్తల్లో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. నేటికి అవే శాఖలు కొనసాగుతున్నాయి. మరో 6గురిని మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉన్నా ఆ అంశం వాయిదా పడుతూనే వస్తుంది. మంత్రి పదవులతో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ లాంటి ముఖ్యమైన పోస్టులు సైతం ఖాళీగానే ఉన్నాయి. ఇక్కడ నాయకులను కూర్చోబెట్టి సర్ది చెప్పే పరిస్థితి లేకపోవడంతో భర్తీ ప్రక్రియ ముందుకు సాగడం లేదని తెలుస్తోంది.